హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన పెసరట్టునైతే చేస్తున్నా అండి. ఈ పెసరట్టు హై ప్రోటీన్ కదా. ఈ ప్రోటీన్ ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కనుక తీసుకున్నాము అంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పెసరట్టుతో పాటు ఇవాళ అల్లం చట్నీ ఇంకా పల్లీ చట్నీ కూడా చేస్తున్నాను. నేను ఎలా చేస్తాననేది చూసేద్దాము. ఇది వారంలో ఒక రోజు అయితే బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నాము అంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నేనైతే ఇక్కడ పచ్చ పెసలు ఉంటాయి కదా గుండుగా, అవి తీసుకున్నాను. ఈ పచ్చ పెసలు ఒక పావు సేరు తీసుకున్నాను, అంటే ఒక గ్లాసు. దానికి ఒక గుప్పెడంత బియ్యం కూడా వేసుకున్నాను. కొంతమంది బియ్యం వేసుకోరు, నేను ఒక గుప్పెడంత బియ్యం కూడా వేసుకుంటాను, కొంచెం క్రిస్పీగా వస్తాయి. తర్వాత కొంచెం వాటర్ వేసుకునేసి ఇవి మిక్సీ పట్టుకుంటున్నాను. దాంట్లోకి నేను కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర వేసుకునేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది నార్మల్గా అందరూ చేసేదే, కానీ నేనైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటాను, ఇది నాకు అలవాటు. కొత్తిమీర కూడా ఒకసారి వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ టేస్ట్ అనేది కూడా మారుతుంది మీరు నార్మల్గా చేసుకునే దానికంటే కూడా. ఇలా కొత్తిమీర వేసేసుకొని కొంచెం నీళ్ళు వేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఈ పెసలు కొంచెం నానడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేనైతే నైటే నానబెట్టేసుకున్నానండి. నైట్ అంతా నానాయి అంటే ఉదయాన్నే టిఫిన్కి చేసుకునేటప్పుడు మిక్సీ పట్టుకున్నాము అంటే త్వరగా పని అయిపోతుంది కదా. నైట్ నానబెట్టేసుకున్నాను. ఉదయాన్నే ఒకసారి అలా కడిగేసుకునేసి మళ్ళీ ఒక్కసారి తర్వాత మిక్సీ పట్టుకుంటున్నాను. ఇదిగోండి, మిగతాది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. అంతే అండి, పిండి అయితే రెడీ అయిపోతుంది. నేను మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు అనేది వేసుకోలేదు, అందుకనేసి ఇప్పుడు వేసుకుంటున్నాను. కొంచెం దీనికి తగినట్టుగా ఈ పిండికి తగినంత ఉప్పు వేసుకునేసి కలిపేసుకుంటున్నాను. వాటర్ అనేది చూసుకోవాలి, మనకి దోశ వేసుకునేదానికి వీలుగా చూసుకునేసి వాటర్ అనేది పిండి అనేది రెడీ చేసేసుకున్నానండి. తర్వాత వచ్చేసి పల్లీ చట్నీకి రెడీ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు, తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నాను, కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి కూడా వేసుకునేసి కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. పల్లీ చట్నీ అందరికీ తెలిసిందేలేండి, కానీ పచ్చి కొబ్బరి ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి అయితే లేదు, అందుకని నార్మల్గా పల్లీ చట్నీ చేసుకుంటున్నాను. ఇది ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని కొద్దిగా చేస్తున్నానండి. మామూలుగా అయితే నేను పల్లీ చట్నీ ఎర్రగారము ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇవాళైతే పల్లీ చట్నీ అల్లం చట్నీ చేస్తున్నాను, పెసరట్టు కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి. ఇదిగోండి, కొద్దిగా వాటర్ వేసేసుకునేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇక అల్లం చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈ అల్లం చట్నీ అనేది నార్మల్గా టిఫిన్స్లోకి అల్లం చట్నీ, నిల్వ అల్లం పచ్చడి రెండుగా ఉంటాయి కదా. ఇప్పుడు నేను చేసేదైతే టిఫిన్స్లోకి బాగుంటుంది, ఒక 10 డేస్ వరకు చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 డేస్ అయినా ఉంటుందండి. ఈ అల్లం పచ్చడి కోసంగా అయితే ముందుగా బాండలు పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకునేసి ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకునేసి వేయించుకుంటున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఒక 20 వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కారం ఉండవు, అందుకనేసి ఒక 20 వరకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలనైతే వేసుకుంటున్నాను.
అల్లం పచ్చడి ఇది టిఫిన్స్‌లోకి నేను కొంచెంగా చేసుకుంటున్నాను. అంటే ఒక 10, 15 రోజులు నిలువుండేలాగా చేసుకుంటున్నాను. దీనికి తగ్గట్టుగా చింతపండు కూడా తీసుకుంటున్నాను. ఇవి కొలతలేం లేదండి. నేను అల్లము, చింతపండు, బెల్లము 3 సమానంగా తీసుకుంటాను. అలా చేసుకుంటున్నాను. ఈ పచ్చిశనగపప్పు, మినపప్పు అయితే అదొక స్పూను, ఇదొక స్పూను వేసుకున్నాను. కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకున్నాను. ఇదేనండి కొలతలు. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇంకా చల్లారనిచ్చి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి మిక్సీ జార్ తీసుకునేసి ఒక 5 వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. ఒక స్పూను జీలకర్ర ఇవి వేసుకునేసి ఈ చల్లారిన ఉన్నాయి కదా అల్లము, ఎండుమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకునేసి దీనికి తగినట్టుగా కొద్దిగా ఉప్పును వేసుకుంటున్నాను. తర్వాత బెల్లం కూడా వేసుకుంటున్నాను. చెప్పాను కదా చింతపండు, బెల్లము, అల్లము ఈ 3 కూడా సమానంగా తీసుకోవాలండి క్వాంటిటీ అనేది. ఇదంతా కూడా వేసుకునేసి కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటూ, అంటే గోరువెచ్చగా ఉండే నీళ్లు వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చల్ల నీళ్ళు వేసుకున్నాము అంటే 2-3 రోజులే ఉంటుందండి, బయట ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది నేను ఒక 10 రోజుల వరకు ఉంటుందన్నాను కాబట్టి గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను. దీనికి పోపు వేసుకుంటున్నానండి. పోపుకి కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందాక నేను పల్లీ చట్నీ కూడా చేశాను కదా, దానికి దీనికి కలిపి రెండింటికి ఒకటేసారి పోపు పెట్టుకుంటున్నాను. అందుకనేసి ఆయిల్ వేసుకునేసి ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకునేసి పోపు అయితే రెడీ చేసుకుంటానండి. ఉదయాన్నే పెసరట్టు అంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా. నార్మల్గా అయితే నేను మార్నింగ్ నానబెట్టేసేసుకునేసి సాయంత్రంగా మిక్సీ పట్టేసుకుంటానండి పెసరపిండి అనేది. రాత్రికి ఈ అల్లం చట్నీ కూడా చేసి పెట్టేసుకున్నాము అంటే ఉదయాన్నే లేగానే ఇంకా చట్నీ, ఉల్లిపాయ తరగడము అవన్నీ కూడా పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉదయాన్నే చేసుకుంటూ ఉంటాను. ఇవాళ వచ్చేసి ఇంకా ఉదయాన్నే మొత్తం పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా కొంచెం లేట్గా అవుతూ ఉంటాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసుకుంటేనే పెసరట్టు కాంబినేషన్కి ఇవన్నీ ఉంటేనే బాగుంటుంది కదా. కొద్దిగా నేను ఈ పోపుననేసి పల్లీ చట్నీలో వేసుకుంటున్నానండి. పల్లీ చట్నీలో నేను నార్మల్గా అయితే పోపు వేయను రోజు, కానీ ఇవాళ మాత్రం రెండిట్లో వేస్తూ ఉన్నాను. ఇదిగోండి, మిగతాదైతే అల్లం చట్నీలో వేసుకుంటున్నాను. చూసారు కదా, పల్లీ చట్నీ, అల్లం చట్నీ రెండు కూడా రెడీ అయిపోయింది. అల్లం చట్నీ చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇకైతే దోశ పోసేసుకుందాము పెసరట్టు. నాకైతే పెసర దోశ అన్న అలవాటండి, పెసరట్టు అంటున్నాను. ఇదిగోండి, పెనమైతే హీట్ ఎక్కింది. కొద్దిగా ముందుగా ఆయిల్ పూసుకునేసి తర్వాత ఈ పెసరపిండిని అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఒక గంటె వేసుకునేసి కొద్దిగా తర్వాత ఈ దోశనైతే ఇలా పలచగా చేసుకుంటున్నాను. మనము దోశ పిండిలో ఈ పెసరట్టు పిండిలో బియ్యం కూడా వేసుకున్నాం కదా, అందుకనేసి మరీ మెత్తగా ఉండవండి, కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి. కొంతమందికి క్రిస్పీగా ఇష్టం కదా, అలాగైతే బియ్యం వేసుకోండి. లేదు మాకు మెత్తగానే ఇష్టము అనుకుంటే ఒట్టిగా పెసలు మాత్రమే నానబెట్టుకోండి. ఈ విధంగా అయితే దోశని ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకునేసి మరోవైపు కూడా కాల్చుకుంటున్నాను.
ఈ విధంగా పెసరట్లనైతే వేసుకుంటూ ఉన్నానండి. నేను ఇవాళ సాదాగానే వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఉల్లిపాయ, క్యారెట్ తురుము, కొత్తిమీర అన్నీ మిక్స్ చేసుకునేసి అవి దోశ పైన వేసుకొని చేస్తూ ఉంటాను. ఒక్కోసారి ఉప్మా పెసరట్టు కూడా చేస్తూ ఉంటాను. ఇవాళైతే సాదాగానే వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి మీలో ఎంతమందికి ఈ ఉల్లి పెసరట్టు లేదంటే ఉప్మా పెసరట్టు ఇలా ఏ కాంబినేషన్తో మీకు నచ్చుతుందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వారానికి ఒకసారి ఈ విధంగా ప్రోటీన్ ఎక్కువగా ఉండి ఈ పెసరట్లని టిఫిన్గా చేసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. దీనికి కాంబినేషన్గా అల్లం చట్నీ కనుక చేసి పెట్టేసుకున్నాము అంటే ఒక 10-15 రోజుల వరకు నిలువ ఉంటుందని చెప్పాను కదా. ఎంతో టేస్టీగా ఉండే ఈ అల్లం పచ్చడి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అన్ని టిఫిన్స్లో కూడా ఈ అల్లం చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నిల్వ ఉండే అల్లం చట్నీ కూడా నేను చేశానండి. మన వీడియోస్లో ఉంటాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి.
నిల్వ అల్లం పచ్చడి అయితే ఒక 2-3 నెలల వరకు కూడా ఉంటుందండి. ఒకసారి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.